మాది చాలా ఎక్స్పెక్టేషన్స్ తో మేము ముందు పెట్టింది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సబ్జెక్ట్ అంతా చెప్పేశారు. ముఖ్యంగా నేను మహిళల్ని కలుద్దామని రావడం జరిగింది. ఎందుకంటే పురుషులు ఎంతగానో ఈ చేనేత రంగంలో ఉన్నారో మహిళలు కూడా సమానంగా, ఇంకా వాళ్ళకంటే 70% మహిళలు ఉన్నారనే విషయం తెలుసుకొని, అందులో రఘునాథపురం మొత్తం ఆ విలేజ్ విలేజ్ మొత్తం చేనేత కార్మికులే ఉన్నారని తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. ముందుగా ఈ ప్రోగ్రామ్ కి అధ్యక్షత వహిస్తున్న మాధురి గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలు శ్రీనివాస్ అన్న గారికి, అశోక్ అన్న గారికి, ఇంకా మిగతా పెద్దలకు అందరికీ, మహిళలకు అందరికీ నమస్కారం. ఇంత రిమోట్ ఏరియాలో ఇంతమంది మహిళలు రావడం నేను చాలా సంతోషంగా ఉంది నాకు. యాక్చువల్గా పిలవగానే ఇక్కడ ఈ ఊరంతా ఇదే ఉంటదని నిజంగా నాకు ఇక్కడికి వచ్చేంత వరకు తెలియదమ్మా. కానీ ఇక్కడికి వచ్చినాక పెద్దవాళ్ళని కూడా చూసి వాళ్ళ ఉత్సాహం చూస్తే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఆనెస్ట్ గా చెప్తున్నాను, ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళి చూసేంత వరకు మీ కష్టం విలువ అనేది నాకు నిజంగా తెలియదు. ఒక చీరనే కదా వేసేసుకొని అని అనుకున్నాం, కానీ దాని వెనకాల ఒక థ్రెడ్ తయారు చేయడానికి 30 రోజులు, దాని తర్వాత ఒక చీర నేయడానికి 5 to 7 days అనేది ఈ కష్టము, దాని వెనకాల I hands coordination, ఈ మూడు కలిపి ఎప్పుడు మీ కాన్సన్ట్రేషన్ ఆ పని మీదనే ఉంటేనే ఒక చీర తయారవుతుంది అన్నది నాకు ఇక్కడ వచ్చిన తర్వాతనే తెలిసింది. దానికి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు చేసే ఉన్నతమైన పనికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంటే ఒక ఫ్యామిలీలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి చేస్తేనే నడవట్లేదు అని ఆవిడ చెప్పిండ్రు. ఇప్పుడు మొదలున్న ప్రాధాన్యత ఇప్పుడు చేనేత కార్మికులకి రాకపోవడం, తర్వాత మీకున్న సమస్యలు, మీకున్న లోన్స్ ఏవై రావట్లేదని మీరు ఏదైతే చెప్పారో అవన్నీ మేము ఖచ్చితంగా నా ద్వారా నేనైతే పైకి తీసుకెళ్లి ఖచ్చితంగా చేస్తాను. ఇది మాత్రం నేను మీకు హామీ ఇస్తున్నాను. కాకపోతే ఒక చిన్న డెడికేషన్ చాలా ఇంపార్టెంట్. అయితే మీరు చెప్తుంటే ఒక చిన్న స్ట్రింగ్ కూడా it changes the design అనేది తెలియదు నాకు అసలు.
ఆ, నేను ఇక్కడ కొంచెం తెలిస్తేనే ఈడ సెట్ అయింది.
అంటే మీ కంప్లీట్ కాన్సన్ట్రేషన్ దీని మీదనే ఉండాలి.
ఉండాలి. ఇలాంటి వాళ్ళు వస్తేనే కదా గుర్తిస్తారు మమ్మల్ని.
మీ పేరు?
హరిత.
రెండు ఇద్దరు ఇదే పని చేస్తారు.
ఇద్దరు
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పని చేయాల్సిందే.
చిన్నపిల్లలు కూడా పని
చిన్న పిల్లలు
చిన్న పిల్లలు కూడా పని
పంపుతారు అప్పుడప్పుడు.
చేయాలి.
చేయాల్సిందే. స్కూల్ వచ్చినాక కూడా పిల్లలు పని చేస్తూ ఉంటారు.
మీరు వేసుకున్న చీర మీరే వేసుకున్నారా?
ఇది
సేమ్ అదే కనిపిస్తుంది
సేమ్ అదే
కలర్ చేంజ్
కలర్.
ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇట్లా తీస్తే అది క్లారిటీ కనబడుతుంది.
అది కూర్చొని ఇది నుంచొని అంటే ఓన్లీ కలర్.
అంటే స్టాండ్ చేపించిన అట్లా ఇబ్బంది అవుతుందని చెప్పి
అది
ప్లేస్ ప్లేస్ కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇట్లా వేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పి.